Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe చేపల ఇగురు. ఏ చేపతో అయినా నీచు వాసన రాకుండా మంచి గ్రేవీతో నేను చూపించే ప్రాసెస్ ఫాలో అవుతూ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా ఈ చేపల ఇగురు ప్రిపేర్ చేయొచ్చు. కొత్త వారు కూడా చాలా టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు మనం చేపల ఇగురు ప్రాసెస్ చూద్దాం. దీనికి నేను 700 గ్రామ్స్ ఫిష్ పీసెస్ని తీసుకున్నాను. వీటిని 2 టైమ్స్ వాష్ చేసి ఉప్పు పసుపు వేసి ఇంకొక 2 టైమ్స్ వాష్ చేసి తీసుకున్నాను. అలా తీసుకుంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. నేను చేప ముక్క అనేది మీడియం సైజులో కట్ చేయించుకున్నాను. అప్పుడే ఉప్పు కారం పీల్చి టేస్టీగా ఉంటుంది. సన్నగా కట్ చేయించుకుంటే ముక్క విడిపోతుంది, లావుగా కట్ చేసుకుంటే చేప పీస్ అనేది ఉడకదు. ఈ విధంగా కట్ చేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న పీసెస్కి ఉప్పు కారం మసాలా అప్లై చేద్దాము. Half table spoon salt, half table spoon కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఫిష్ పీసెస్కి జాగ్రత్తగా అప్లై చేయాలి. మీరు జాగ్రత్తగా అప్లై చేయకపోతే ముళ్ళులు ఉంటాయి కదా, గుచ్చుకునే ఛాన్స్ ఉంటుందండి. జాగ్రత్తగా బోత్ సైడ్స్ నీట్గా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వల్ల curry కుక్ అయిన వెంటనే తినేసిన పీస్కి ఉప్పు కారం మసాలా పట్టి చాలా టేస్టీగా ఉంటాయి పీసెస్ని. ఇలా అప్లై చేసిన వాటిని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్, టమాటా పేస్ట్ కింద చేసుకుందాము. ఆనియన్స్ అనేది కొంచెం కోర్స్గానే పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిష్ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, స్టార్ ఫ్లవర్, లవంగాలు, దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని మిక్సీ పెట్టుకుందాము. ఇప్పుడు curry ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక మనం కోర్స్గా బ్లెండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక టమాటా ప్యూరీని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకుందాము. టమాటా ప్యూరీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయ్యింది, కానీ ఈ స్టేజ్లో వేసేసుకోండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half table spoon Kashmiri red chilli powder వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం బ్లెండ్ చేసుకున్న మసాలాని కూడా ఇందులోకి వేసేసుకుందాము. దీన్ని వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని బాండికి మొత్తం అప్లై చేసి ఇప్పుడు మనం కలుపుకుని పెట్టుకున్న ఫిష్ పీసెస్ను కూడా వేసేసుకుందాము. పీసెస్ అనేది ఒకదాని మీద ఒకటి వేయకూడదండి. ఇలా నేను చూపించిన విధంగా వేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ పీసెస్ని జాగ్రత్తగా బోత్ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. నేను ఫ్లక్కర్తో తిప్పుకుంటున్నాను. మీరు కనుక గరిటెతో తిప్పుకుంటే జాగ్రత్తగా తిప్పుకోండి, లేకపోతే పీస్ అనేది విరిగిపోతుంది. ఇలా బోత్ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ పోసుకొని కుక్ చేసుకుందాము ఒక 7 మినిట్స్. పీస్ అనేది ఫ్లక్కర్తోనే తిప్పుకుంటేనే పీస్ అనేది విరగకుండా ఉంటుంది. మీరు గరిటెతో తిప్పితే జాగ్రత్తగా తిప్పండి. ఇలా వేసిన తర్వాత బాండీని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ కుక్ చేసుకుందాము. అప్పుడు మన fish curry రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసి గ్రేవీ టేస్ట్ అనేది చూసుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు ఈ స్టేజ్లోని టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు ఇంకా పడుతాయి అనిపిస్తే మీరు వేసుకోవచ్చు. మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుందాము. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన fish curry రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఈజీగా ఈ ఫిష్ కర్రీని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, నీచు వాసన అనేది రాకుండా. దీనిపైన కొత్తిమీర చల్లుకుని గార్నిష్ చేసుకుంటే మన fish curry రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.